పేద నిరుపేద బడుగు వర్గాలకు ఈరోజు ప్రభుత్వాలు మరి ఎంతవరకు సాగుతున్నాయో తెలియదు కానీ, గత తెలుగుదేశం పార్టీ కానీ, దానికి ముందు కాంగ్రెస్ పార్టీ కానీ, మరి ఇప్పుడున్న మరి నిన్నటి వరకు ఉన్న మరి వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, ఈ పార్టీలు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి? నిజంగా వారి కష్టాన్ని, వారి బాధని, వారి ఇబ్బందిని చూడగలుగుతున్నాయా? నిజంగా అలా చూసినట్లయితే, నిజంగా వాళ్ళే అటువంటి సేవలు పేద నిరుపేద బడు వర్గాలకు చేస్తున్నట్లయితే, పెన్షన్ లేని వారికి మరి కంపల్సరీ పెన్షన్ ఏర్పాటు చేస్తున్నట్లయితే, మరి నిజంగా నివాస గృహం లేని వారికి నివాస గృహాలు ఏర్పాటు చేస్తున్నట్లయితే, మరి ఈ రోజు వరకు ఇంకా పేదరికం ఎందుకుంది? మరి ఇప్పటి వరకు ఇంకా మరి అనాథలు ఎందుకున్నారు? మరి ఈ రోజు వరకు మరి ఇప్పుడు కూడా మరి వికలాంగులు కానీ వృద్ధులు కానీ ఇంకా మరి ఈ రోజు వరకు పెన్షన్ లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి అర్హత పొంది కూడా మరి అర్హతకు పక్కన పెట్టి మరి అంటే పెన్షన్ కూడా పొందుకోలేని నిర్భాగ్యస్థితితో జీవి అటు వారిలో ఈరోజు మన దువ్వాడ ప్రాంతం దూరం దువ్వాడ రైల్వే స్టేషన్కి మధ్య కిలోమీటర్న్నర ప్రాంతం దువ్వాడ కాలనీలో మనం ఉన్నాం. ఇక్కడ అనేక మంది పేద నిరుపేద బడుగు వర్గాలు, అందులో మరి వికలాంగులు, మరి కొంతమంది అయితే మరి భిక్షాటన చేసుకొని మరి జీవిస్తున్నారు. అదే జీవితం, ఎందుకంటే ఎటువంటి ఆధారం లేక అలా మరి గత 8.5 సుమారు 9 సంవత్సరాల మరి యాక్సిడెంట్కి గురైపోయి మరి ఐసు బండి వేసుకుంటూ జీవి సాయి ఈరోజు మరి నిర్భాగ్యుడైపోయాడు, ఒక పక్క నిరాశ్రుడైపోయాడు, సొంత గృహం లేక, మరో పక్క మరి ఆ కోణంలోనే పింఛన్ కూడా ఇప్పటికీ కూడా ఇవ్వక, అంటే గత టీడీపీ ప్రభుత్వంలో కానీ ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వంలో కానీ ఎవరు కూడా మరి తను పట్టించుకోలేదని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా మరి ఈరోజు ఆయన గృహం దగ్గరలో మనం ఉన్నాం, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి సాయి యొక్క నివాస గృహం దానికి మన దువ్వాడ ప్రాంతానికి మనం వచ్చాం. మరి చూస్తున్నాం వారు ఇక్కడే మరి ఈ యొక్క కాలనీలోనే ఉన్న ఇల్లులు ఏవైతే ఉన్నాయో ఈ నివాస గృహాల్లోనే వారు అద్దెలుకుంటున్నారు. ఇక్కడ చాలా మంది అంటే విధంగా అంటే జనానికి కూడా ఎటువంటి సహాయసాలు లేని విధంగా ఈరోజున్నారు. అటువంటి వారు ఇక్కడ చాలా మంది ఉన్నారు. అందులో మరి నాచు సాయి ఒకరు, తన భార్య, ఒక కుమార్తె, ఒక కుమారుడు కలిగి ఉన్నారు. మరి ఆయన దగ్గరికి మరి నిన్నటి కాలంలోనే అంటే గడిచిన 2 రోజుల కిందటే మరి ఎవరికైతే మరి పేద నిరుపేద బడుగు వర్గాలకి సహాయ నిధిగా ఉన్నారో అరసా సాయి పేరు అందరికీ తెలిసే కదండి. ఈరోజు ఒక ఎమ్మెల్యే, ఎంపీ, ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రధానమంత్రులు చేయలేని పనిని ఈ అరసా సాయి చూడడానికి చిన్న వయసు అయినా సరే నేనంటూ ఉన్నానని చెప్పి ప్రజలకి నిజంగా పేద నిరుపేద బడుగు వర్గాలకి వికలాంగులు లాంటి వాళ్ళకి వృద్ధులకి, అనారోగ్యంతో ఉన్న వారికి ఒక దేవుడిలాగా తను వచ్చి ఈ యొక్క సహాయ నిధిని అందిస్తున్నారు. మరి 2 రోజుల క్రితమే ఆయన ఈరోజు ఆ యొక్క నాచు సాయికి మరి 1,00,000 రూపాయలు తన యొక్క వంతు కృషిగా, తన వంతు తను సంపాదించిన సంపాదనలో 1,00,000 రూపాయలు తన యొక్క ఖర్చుల అవసరాల నిమిత్తము, తన కుటుంబాన్ని పోషించుకున్న నిమిత్తము ఇవ్వడం జరిగింది. మరి అసలు హర్ష సాయి వచ్చి ఏం మాట్లాడారు, ఏం సంభాషించారు, ఇంకా ఏమైనా హామీలు ఇచ్చారు, ఏ విధమైన సహకారం అందిస్తానన్నారో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం ముందుకు వెళ్దాం. మరి ఈ యొక్క నివాస గృహాలు ఏవైతే ఉన్నాయో ఈ నివాస గృహాల్లో సాయి ఈరోజు నివసిస్తున్నారని చెప్పాలి. మరి ఇక్కడి నుంచి గడిచిన కాలంలో మరి రెండు మూడు సార్లు మరి విశాఖపట్నం కలెక్టరేట్లో కూడా మరి కలవడం జరిగింది. కలెక్టర్ మరి సాయి మరి 8 నెలల క్రిందట మరి కలవడం జరిగింది. 2-3 సార్లు కలిసినప్పుడు కూడా మరి సిటీవీతో ప్రత్యేకంగా మాట్లాడడం, మరి మాట్లాడిన తర్వాత మొన్న రీసెంట్గా ఎన్ఏడి కొత్తలో మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా ప్రత్యేకంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు పిఆర్ఓ ఎవరైతే ఉన్నారో స్పెషల్ పిఆర్ఓ ఆయన బస్సు దిగి కిందకు వచ్చి మరి సాయితో మాట్లాడడం జరిగింది. మరి ఆ రోజు ఆయన వాగ్దానం ఇచ్చారు, మరి సొంత నివాస గృహాన్ని ఏర్పాటు చేస్తామని, అలాగే వారికి పెన్షన్ కూడా ఏర్పాటు చేస్తామని. మరి ఈ రోజు మరి నిన్నటి కాలంలో మరి ఎవరైతే మరి ఈ రోజు హర్ష సాయి ఉన్నారో మరి 2 రోజుల క్రితం వచ్చి మరి సాయిని మరి సందర్శించి సాయి యొక్క పరిస్థితిని చూసి 1,00,000 రూపాయలు తన ఇంటి ఖర్చుల నిమిత్తం, తన అవసరత నిమిత్తం మరి ఇచ్చున్నారని మనమైతే మరి ఆయన మాటలుగా విన్నాం. మరి మిగతా మాటలు కూడా అసలు ఏం చెప్పారు, ఇంకా ఏం వాగ్దానం చేశారు, నిజంగా అటువంటి వారు ఈ లోకంలో ఉండాలి. ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు కూడా చేయలేని పని, అంటే రాజకీయ నాయకులు, ధనవంతులు, కోటీశ్వరులు చేయలేని పని ఈరోజు హర్ష సాయి గారు చేస్తున్న విధానం చూస్తుంటే నిజంగా మరి దేవుడు మానవ రూపాయన వచ్చి మరి ఈ యొక్క మరి దేశం మీద సేవలు చేస్తున్నారని చెప్పాలి. మరి పేద నిరుపేద బడుగు వర్గాలకి, అలాగే ఎక్కడైతే కష్టం ఉందో వారికి, ఎక్కడైతే అనారోగ్యం ఉందో అటు వారికి మరి హర్ష సాయి మరి మరి తన వంతు సాయం చేసుకుంటూ మరి ముందుకు వెళ్తున్నారు. ఈరోజు మరి నాచు సాయి అనే మరి కుటుంబాన్ని కూడా కలిశారు. అసలు ఏం కలిసి ఏం మాట్లాడారు, ఏమైనా వాగ్దానం ఇచ్చారు, ఇంకా ఏ విషయాలు మాట్లాడారు, ఏ విషయాలు ప్రయత్నం చేద్దాం.
నమస్కారం, పేరు సాయి కుమార్. నేను ఎంతమంది దగ్గరికి వెళ్ళినా నాకు సాయం చేయడం నుంచి బాధపడుకొని ఇంట్లో ఉంటుంటే నా పక్కన విజయవాడ వాళ్ళు వాళ్ళ ఆవిడ కూడా చూపించుకోవడానికి ఒక నవీన్ అనే విలేకరు గారు వచ్చారు. నవీన్ అనే అతను వచ్చిన తర్వాత ఆయన అన్నారు, ఇలాగా మీకు కూడా నేను హర్ష సాయి దగ్గరికి తీసుకెళ్ళి మీకు చేస్తాను, న్యాయం చేస్తానని చెప్పారు. చేస్తే నేను నమ్మలేదు. అయితే నేను నమ్మలేదు. అతను అంటే నవీన్ గారు చెప్పారు, మీ ఇంటికి వస్తాను ఉండండి అని చెప్పేసి ఇంటికి వచ్చి ఏటి బాబు నీ ప్రాబ్లం ఏంటని చెప్పారు. చెప్తే సార్ ఇలాగా ఎంపీల దగ్గరికి ఎమ్మెల్యే తిరిగినా సరే నాకు సాయం చేయలేదు, మీ గ్రూప్లో పెడితే ఎవరో నాకు ఫోన్ చేసి ఫోన్పే డబ్బులు అనేసి మధ్యలో ఫోన్ చేసి మీ అంటే అలాంటి వాళ్ళు ఎవరు మీరు నమ్మకండి అమ్మా, హర్ష టీం అంటే.
అప్లై పెడితే నా టీం మీ ఇంటికి వస్తుంది, మీ ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు నేను మీ ఇంటికి వచ్చినట్లు లెక్క అని చెప్పారు మాకు. ఎవరు పడితే వాళ్ళకి మీరు మధ్యలో ఫోన్పేలు చేయడం కానీ అలాంటివి ఏం చేయకండి అమ్మా, మీ దగ్గర ఉన్నా లేకపోయినా సరే మీరు అలా మధ్యలో ఎవరికి ఇవ్వకండి డబ్బులు అనేసి అన్నారంటే నీకు బాధ ఏటమంటే నాకు ఏటి కాదు సార్, నాకు నడుము విరిగిపోయిన తర్వాత నరాలు కట్ అయిపోయాయి సార్. కట్ అయిపోతే ట్రీట్మెంట్ కోసం నేను ఎంతమంది దగ్గర సాయం చేయలేదని అంటే, అయితే ఇప్పుడు ఎన్నాళ్ళు బట్టి మీరు ఏం చేసి ఎలాగున్నారని అంటే సిటీ వీడియోగ్రఫీ వేణుగోపాలరావు గారు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మాలాంటి వాళ్ళ కోసం న్యూస్ కవర్ చేయడానికి వస్తారు మా గురించి. వస్తే ఆల్రెడీ నాకు అనుకోకుండా అక్కడ కలెక్టర్ ఆఫీస్ వద్దకి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్తే ఏం బాబు ఇక్కడికి వచ్చావు అని అడిగారు. అడిగితే సార్ నా ప్రాబ్లం చెప్పుకోవడానికి వచ్చాను సార్, ఎమ్మెల్యేలు ఎంపీలు పట్టించుకోవట్లేదు అని చెప్పడానికి వచ్చాను. వస్తే అయితే ఆగమ్మా నేను నీకు న్యాయం చేస్తాను, మీలాంటి వాళ్ళ కోసం నేను ఉన్నానని అన్నారు. అంటే ఆయన నాకు 2-3 సార్లు నాకు న్యూస్ కవర్ చేసి నా గురించి హాస్పిటల్ కాడికి నా గురించి ఆయన చెప్పడం కూడా జరిగింది. ఆ మాట నేను హర్ష సాయి గారికి చెప్పాను. చెప్తే అతను అన్నారు, అయితే అతను ఇంకెవరు చేస్తున్నారమ్మంటే ఇలాగ నవీన్ అని మీ గురించి మీకు చెప్పి మాకు నాకు మిమ్మల్ని కళ్ళనుకున్న జీవితంలోని కళ్ళు అనుకున్నా సరే మాకు కల్పించారు నవీన్ అని కూడా. ఆ తర్వాత అచ్యుతాపురం మేడం గారు కూడా అప్పుడప్పుడు హాస్పిటల్ వెళ్ళి సాయం కూడా చేశారు. మీ అందరికీ రుణపడి ఉంటానని మరీ మరీ కోరుకుంటున్నాను. నాకు ఇల్లు నాకు ఇలాగ ఆపరేషన్ కూడా సాయం చేస్తున్నాను మరీ మరీ చెప్పారండి. దయచేసి సాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్.
రైట్ అండి. ఇప్పుడు హర్ష సాయి మరి మీకే కాదు, అంటే మీలాంటి వారి కోసం ఎక్కువగా, అంటే పేద నిరుపేద బడుగు వర్గాలే కాకుండా వికలాంగులు, అనారోగ్యంతో పడున్న వాళ్ళు, క్యాన్సర్ పేషెంట్లకి, రకరకాలైన పేషెంట్లకు కూడా ఆయన తన వంతు సహాయం చేస్తున్నాడు. నిజంగా ఈ రోజుల్లో అలా చేసే వాళ్ళు ఎవరుంటారు? హర్ష సాయి దీన్ని అంటే ఈ విషయంలో మీరు అంటే హర్ష సాయి గారి కోసం మీరు ఏం చెప్తారు?
హర్ష సాయి ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీ పదవుల కంటే హర్ష సాయి ఏ పదవి కూడా కోరుకోలేదు సార్. కోరుకోకుండా నిజాయితీగానే మానవుడు అన్నట్టు నేనే నా లోకంలో అందరూ నా అన్నదమ్ములు నా అక్క చెల్లి అనుకొని బతికి నా ఎవరికి బాగున్నా బాగోకపోయినా సరే వచ్చి నీ ప్రాబ్లం నాది అనుకొని సొంత పెద్ద కొడుకులా సాయం చేసుకొని కోరుకుంటున్నాడు సార్. నిన్న వచ్చి మా అనుకోండి ఎవరో తెలియకపోయినా విజయవాడ నుంచి వచ్చి మా పక్కన ఉన్నారు. వాళ్ళ వల్ల నాకు కూడా న్యాయం జరిగింది. వాళ్ళకి అనకూడదు హాస్పిటల్ గాడికి మొత్తం ఖర్చు అతను పెట్టుకొని అతనే వచ్చి వాళ్ళకు 2 లక్షలు నాకు సాయం, నాకు 1 లక్ష రూపాయలు సాయం చేశారు. ఆయన సాయం చేసి ఇంకేం కావాలన్నా మేము తెచ్చిస్తాం, మీకు ఆపరేషన్ కూడా మేము చేయిస్తాం దగ్గరుండి అని చెప్పి మాట ఇచ్చారు అతను.
రైట్ అండి. అంటే నవీన్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో తను ఎక్కువ వీడియోలు చేస్తుంటారు, మీలాంటి వాళ్ళ కోసం ఎక్కువగా వర్కులు చేస్తుంటారు. మరి ఆ సందర్భంలోనే పక్కింటి వారికి వచ్చి అలా వీడియో తీస్తున్నప్పుడు మీరు పరిచయం అయ్యారా?
కాదు సార్, పక్కింటి వాళ్ళు మా గురించి చెప్పారు సార్. ఇలాగ పలానా సాయి అని కుర్రోడు ఉన్నాడండి, అతను కూడా మాలాంటి వాళ్ళ గురించి ఎక్కడెక్కడ ఎత్తుకొని మాలాంటి గురించి విలేకరులకు అప్పచెప్తాడు. అతను కూడా ఏమైనా సాయం చేయండి, అతనికి ఇస్తానంటేనే మీరు రండి, లేకపోతే లేదు అని అన్నారు పక్కన ఉన్న అతను కూడా. అలాగైతే అతనికి ఎంతో కొంత సాయం చేస్తానంటే మీరు రండి, హర్ష సాయి గారిని తీసుకొస్తానంటే అతను తీసుకుని రండి, లేకపోతే లేదు అతను సాయం చేయండి, సాయం చేస్తాను మీరు వచ్చినా పర్లేదు, లేకపోతే మటుకు రావద్దని చెప్పారట సార్ అతను.
అలా చెప్పారు.
అవును
మరి ఇంతమంది ఈ యొక్క ఏరియాలో ఎమ్మెల్యేలు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు, సచివాలయ సిబ్బంది ఉంది. మరి ఇప్పుడు వీళ్ళందరూ ఏమైనా మీకు ఏమైనా పెన్షన్ కానీ హౌస్ కానీ ఏర్పాటు చేశారమ్మా?
సార్. లేదు సార్.
ఉమ్,
చానాళ్ళు బట్టి నేను ఎమ్మెల్యే గారి వెనకాల తిరుగుతున్నాను.
ఉమ్,
సార్ నాకు ఇల్లు లేదు, వాకిలి లేదు, నాకు పెన్షన్ కూడా లేదు.
ఉమ్,
తర్వాత నాకు బాత్రూమ్కి యూరిన్ కాట్లకి ఇబ్బంది అయిపోయింది. పైపులు ఉండే వాళ్ళు అందరూ కాలేజీ బాగుందని నెట్టకారెత్తున్నారు, రోడ్ల మీద పాటలే పాడుకుంటూ నెట్టకారెత్తున్నారు.
ఉమ్,
నించుంటాను నించొని అనట్లేదు, కాకపోతే నాకు నడుము విరిగిపోవడం వల్ల ఇలాగ అయిపోయింది సార్.
ఉమ్,
నాకు ఆపరేషన్ చేయించండి, మీ కాళ్ళు పట్టుకుని ఉంటే ఎన్నిసార్లు తిరిగినా పట్టించుకోలేదు సార్. ఈ మధ్యన మొన్న ఎమ్మెల్యే గారు మా ఏరియాకి వచ్చారు.
ఉమ్, ఉమ్,
వస్తే అతనికి ఇలాగ నేను అడిగిదామని కారు వెనకాలకి వెళ్ళి నించున్నాను.
ఉమ్,
కర్ర పట్టుకొని నించుంటుంటే ఒక అతను వచ్చి ఎందుకు నించున్నావు ఏంటనేసి వెనకాల లాగుతుంటే, సార్ నా ప్రాబ్లం చెప్పుకుందానికి మీ ముందుకు వచ్చానండి, నన్ను ఎందుకు వెనక్కి తోస్తున్నారు, సంవత్సరం బట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళి తిరుగుతుంటే పట్టించుకోవట్లేదు, 1000 2000 చేతిలో పెట్టేసి పంపించేస్తాను, నాకు డబ్బు దానం నాకు వద్దు, నాకు ఆపరేషన్ చేయిస్తే నా భార్య పిల్లలు పోషించుకుంటాను అని చెప్పినా పట్టించుకోవట్లేదు సార్.
ఉమ్,
ఈ 10 మందిలోకి వచ్చిన తర్వాత అడగకపోతే ఇంక ఇంటి దగ్గర పట్టించుకోవట్లేదు, ఇక్కడ 10 మందిలో అడగకపోతే ఇంకెక్కడ అడగాలి సార్ చెప్పండి అన్నందుకు ఒకళ్ళు గోడ మీద బీపీ మీద కొట్టారు నన్ను.
ఉమ్,
కొట్టినందుకు నేను నాకు అనకూడదు, కొట్టిన వెంటనే నాకు నడుము నొప్పి వచ్చి నానా తిట్లు తిట్టాను.
ఉమ్,
ఎమ్మెల్యే గారిని తిట్టి అక్కడ ఉన్న వాళ్ళు కూడా తిట్టాను నేను.
ఉమ్,
తిట్టిన తర్వాత నేను కొట్టిన విషయం పక్కన పెట్టేసి తిట్టాననేసి ఇప్పుడు వార్త వెళ్ళింది తప్పించి నేను కొట్టానని ఎవరు చెప్పలేదు.
ఉమ్,
ఆయనకి మొన్న మా అమ్మగారు పిందిత సెంటర్లోనే వాళ్ళ ఆవిడ గారు కనబడితే అడిగారట, ఇలాగా ఇలా వాళ్ళ అబ్బాయి ఇలా మా అబ్బాయిని కొట్టారంటే ఏమో నాకు తెలియదమ్మా, తప్పు అయిపోయింది ఏమనుకోవద్దు అని చెప్పారట ఆవిడ.
ఉమ్, ఉమ్.
తెలీదమ్మా చూస్తామంటే అడగ చూడకపోతే చూడలేదు కదా ఏమైపోయింది తప్పు అయిపోయింది అని అన్నారట ఆవిడ.
రైట్. మరి మొన్న సీఎం గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నప్పుడు విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా బస్సు యాత్రలో ఎన్ఏడి ప్రాంతంలో మరి మీ దగ్గర ఆయన బస్సు ఆపడం, ఆయన బస్సు మీదనున్న ఆయన పిఆర్ఓ, దాని పక్కనున్న పిఆర్ఓ మిమ్మల్ని చూపించి కింద పంపించి మీతో మాట్లాడించారన్నారు. ఏం మాట్లాడారు అసలు సీఎం గారు? ఏమని వాగ్దానం ఇచ్చారు?
లేదు సార్, ఎన్ఏడి సిటీ వేణుగోపాలరావు గారు ఫోన్ చేశారు మాకు. ఫోన్ చేసి పలానా దగ్గరికి రండమ్మా అర్జెంట్ సీఎం గారు వస్తున్నారు అనేసి అంటే మాకు సాయం చేసిన అతను ఫోన్ చేస్తే వెళ్ళాం. వెళ్తే అక్కడ ఏమైనా కార్వే ఆపేసి మా గురించి మాట్లాడడానికి కార్వే ఆపేశారు అతనిది. ఆపేసి అక్కడేమైనా ఇలాగా ఏంటి ఇలాగ వీళ్ళకి సాయం చేయడానికి ఎవరు కూడా ముందుకు రావాలని చెప్పగానే సీఎం గారు చూసి ఆ సెక్రటరీ కిందకి పంపించారు. పంపించి ఏటమ్మా నీ ప్రాబ్లం ఏంటంటే సార్ నాకు ఇలాగ ఆపరేషన్ కావాలి, నాకు ఇల్లు లేదు వాకిలి లేదు పెన్షన్ కూడా లేదు, నాకు ఏది బతకని దారి కూడా లేదు సార్ అంటే మేము చేస్తామని చెప్పారు సార్. చేస్తాం మేము చేసి చూపిస్తాం అంటే అలాగే 4-5 సార్లు మళ్ళీ తర్వాత మళ్ళీ ఫోన్ చేశాను సార్ సెక్రటరీ గారికి. ఫోన్ చేసి ఇప్పుడు అవదమ్మా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత చూస్తామని సార్. ఎలక్షన్లు అవ్వకముందే ఏదీ లేదు సార్, ఎలక్షన్లు అయిన తర్వాత చేస్తారని కూడా గ్యారంటీ అయితే నాకు లేదు సార్ అసలు.
అంటే మీకు ఇప్పుడు ఈ యాక్సిడెంట్ జరిగి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సుమారు?
8 సంవత్సరాలు సార్.
8 సంవత్సరాలు.
అవును
మరి 8 సంవత్సరాలు అవుతున్నప్పుడు మరి గత తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడే ఉంది కదా, అప్పుడు పార్టీలో ఉంది. మరి తెలుగుదేశం పార్టీ కూడా మీకు ఏం సపోర్ట్ చేయలేదు అప్పుడు?
సార్. చేయలేదు సార్. ఒక 2-3 సంవత్సరాలు అయితే కొంచెం పర్లేదు అనుకుని నించుని మా ఏదైనా పని చేసుకునేవాడిని అండి 2-3 సంవత్సరాలు. తర్వాత ఏమైనా ఇంకా అప్పటి నుంచి ఎప్పుడైతే ఇది నరాలు కట్ అయిపోయాయని తెలిసింది, ఇంకా అప్పటి నుంచి నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరు కూడా పట్టించుకోలేదు సార్. పట్టించుకోకపోతే ఐస్పేట శ్రేణు గారు అతను నన్ను కొంచెం పైకి లేపి నా కూర్చొని నడిచే వరకు కొంచెం అతను లేపారు సార్ నన్ను. పెందుర్తి ఐస్పేట శ్రేణు గారు వాళ్ళు లేపారు నన్ను.
అతనే లేపారు.
రైట్ అండి. సాయి గారు, అంటే మీకు ఇలా యాక్సిడెంట్ అయిన తర్వాత మరి మీకు ఏ బాగోగు లేకపోవడం వల్ల అసలు మీరు ఇంట్లో నుంచి ఈ గడవడానికి ఏ విధంగా మీకు సహకారం అందింది?
రాజనగర్ బోర్డు దగ్గర, దువ్వాడ దగ్గర రాజనగర్ బోర్డు దగ్గర మా ఆవిడ ఉదయం 6 గంటలకు వెళ్ళి మధ్యాహ్నం 2 గంటల వరకు భిక్షాటన చేసుకొని నన్ను వచ్చి పోషించేది. 2-3 సంవత్సరాలు పోషించింది నన్ను నా భార్య.
మీ భార్య.
పోషించిన తర్వాత చంటిపిల్ల పాపను ఎత్తుకొని పోషించిన తర్వాత మళ్ళీ కొంతమంది ఏంటి ఇలాగా వాళ్ళ ఆయన బాగానే ఉన్నాడు కదా, కర్ర పట్టుకొని నడుస్తున్నాడు అది ఇది అనేసి ఎటకారించడం వల్ల అప్పుడు నేను వాళ్ళ ఇంట్లో పెట్టి నేను భిక్షాటన చేసుకోవడానికి వెళ్ళాను.
అంటే మీ ఆవిడ వెళ్ళి అంటే భిక్షాటన చేసుకొని తెచ్చి పోషిస్తుందని హేళన చేస్తారు మిమ్మల్ని.
అవును సార్. నన్ను మా ఆవిడ ఆడవాళ్ళ మీద బతుకుతున్నారు అనేసి ఎటకరిస్తున్నారు సార్ నన్ను రోడ్ల మీద. ఎటకరిస్తుంటే రోజు అక్కడ భిక్షాటన బ్రిడ్జి దగ్గర కూర్చొని భోజనాలు ఇది తినడం చూసి అందరూ ఎటకరిస్తుంటే ఇంకా అప్పటి నుంచి నేనే భిక్షాటన పిల్లలు స్కూల్కి పంపించి భార్యని ఇంట్లో పెట్టేసి నేనే భిక్షాటన చేసుకోవడానికి వెళ్తున్నాను. వెళ్తున్న రోడ్ల మీద అందరూ కాలు బాగుంది చేయి బాగుంది, వీడికి ఏంటి వీడికి ఎందుకు రూపాయి ఇవ్వాలనేసి అన్ని ఎటకరిస్తున్నారు సార్. నిన్న అంతవరకు నిన్న సాయిరాం బత్తులు వచ్చారు, బియ్యం ఇవన్నీ పంచడానికి వచ్చారు. నేను 3 చక్రాల బండితో రోడ్డు మీద చెట్టు కింద కూర్చున్నాను. చెట్టు కింద కూర్చొని బియ్యం ఇవ్వండి సార్, నాకు బియ్యం ఇవ్వండి సార్, మీకు దయచేసి మీ ఇంట్లో వండుకుంటాను సార్ బియ్యం ఇవ్వండి అంటే, ఏరా నీకు పెన్షన్ వస్తుంది కదా, కాలు బాగుంది చేయి బాగుంది నీకు ఎందుకని అంటే ఎటకరించారు సార్ నిన్న. నిన్న ఉదయమే.
ఇవ్వలేదు వాళ్ళు కూడా.
ఇవ్వలేదు, వాళ్ళు కూడా ఇవ్వలేదు. నిన్న ఉదయం ఇవ్వలేదు. నేను ఉదయం చెట్టు కింద చల్లగాలి కోసం వెళ్ళిపోయాను. చెట్టు కింద కూర్చుంటే ఇలాగా నీ కాలు బాగుంది చేయి బాగుంది పెన్షన్ వస్తుందంటే, పెన్షన్ రాలేదు సార్ నాకు ఇంకా కొత్త పెన్షన్ పెట్టారండి ఇంకా రాలేదు సార్ అంటే, అయితే ఇప్పుడు నీకు ఎందుకు కావాలి, నీ కాలు బాగుంది చేయి బాగుంది ఎటకరించి తిట్టుకొని వెళ్ళారు సార్.
రైట్. అమ్మ మీరు చెప్పండి, అసలు సాయి అంటే నీ భర్త ఈ పొజిషన్ అయిపోయినప్పుడు 8 సంవత్సరాల కిందట మరి నీకు అసలు ఆ సమయంలో ఏమనిపించింది? ఎలా పోషించాలి, ఎలాగే పిల్లల్ని పోషించాలి, ఎలాగ మేము తినాలి అన్న మీకు ఏమైనా ఆ టైంలో మీకు ఏమైనా బాధ అనిపించిందమ్మా?
అడుక్కొని తెచ్చుకునేవాడు అన్నయ్య. అన్ని డబ్బులు అడుక్కొని తెచ్చుకుంటే మీ ఆయన బాగానే ఉండేవాడు కదా, నువ్వు ఎందుకు అడుక్కుంటున్నావు, వాడు తెచ్చుకొని తెచ్చేయాలి కదా, నిన్ను ఇంటిగా పెట్టాలి కదా అనేవాళ్ళు అన్నయ్య. బయటికి వెళ్ళా అరే ఎక్కడికి వెళ్ళా పిల్లలు తెచ్చుకొని వెళ్తే ఏమనేవాళ్ళు, ఎవరో పిల్లలు తెచ్చుకొని పెంచుకొని తెచ్చుకొని చేస్తున్నారు, మందులు అవి కలిపేస్తారు పిల్లలకి అది అని అనుకుంటున్నారు అన్నయ్య. బాగున్నదని అనుకుంటలేదని అక్కడన కాలేజీలు బాగానే ఉన్నాయి, వీళ్ళు అడుక్కుంటున్నారు, వీళ్ళు మందులు గుట్కాలు అవి అవి వేస్తున్నారు అనుకుంటున్నారు అన్నయ్య. అక్కడ అడుక్కుంటే మేము ఎలాగ ఉన్నామని అందరికీ తెలుస్తలేదు అన్నయ్య. తెచ్చుకొని పిల్లలు వాళ్ళు పెంచుకుంటున్నాం అన్నయ్య. అత్త వాళ్ళు ఉన్నారన్న వాళ్ళు ఎప్పుడు రోజు చూస్తారంటే అవ్వదు కదన్నయ్య. వాళ్ళు ఏరో ఉన్నారు, మేము ఏరో ఉన్నాం. మేము బయటకు వెళ్ళి తెచ్చుకొని తిందామని ఉన్నామన్నయ్య. ఏరో ఇల్లు తీసుకున్నామని మేము ఉన్నాం.
అదే అమ్మా, అంటే ఇప్పుడు వరకు అంటే నీ భర్తకు నడువిరిపోయిన తర్వాత నువ్వు వెళ్ళి భిక్షాటన చేసి నువ్వు పోషించావు. తర్వాత నీ భర్త కూడా నీతో పాటు మొత్తం నలుగురు పిల్లలతో పాటు వెళ్ళి పోషిస్తున్నారు. అమ్మా మరి ఇప్పటి వరకు ఒక పెన్షన్ లేదు, ఒక ఇల్లు లేదు, మీరు ఎలా గడుస్తున్నారు? ఈ ఇల్లు ఎలా గడుపుతున్నారు? ఇంట్లో మరి ఏం తింటున్నారు?
బయటకు వెళ్ళి తెచ్చుకొని తింటాం అన్నయ్య. ఎవరు ఇవ్వట్లేదన్నయ్య. మా అబ్బాయికి అమ్మ డబ్బులు పడతలేదన్నయ్య.
అందరూ పెద్దోళ్ళు వెళ్ళామని, ఆపరేషన్ కోసం వెళ్ళామని అందరూ చేయలేదు. మన జనాన్ని ఇంటికి వెళ్తే అక్కడ కొట్టి పంపిస్తారన్నయ్య. నన్ను మా ఆయన్ని మా పిల్లలు అందరినీ కొట్టేసి పంపించారు. మళ్ళీ మళ్ళీ ఎవరో వచ్చారంటే అక్కడికి వెళ్తే కొట్టేశారన్నయ్య. జనాలు చెల్లి వచ్చేప్పుడల్లా కొట్టి పంపించారన్నయ్య. వెళ్తలేదు, పంపిస్తలేదు, వెళ్దాం అంటే తోసేస్తున్నారన్నయ్య. సార్లు వాళ్ళు తోసేస్తున్నారన్నయ్య. ఏ మాట్లాడదానికి వెళ్దామన్నా కొడేస్తున్నారన్నయ్య. ఏం చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుందామన్నా మాకు ఏది ఇవ్వట్లేదన్నయ్య. తెచ్చుకోవాలన్నా బయట అనుకుంటున్నారు. వాళ్ళు బాగానే ఉన్నారు కదా, ఇది తింటున్నారు కాదా, ఏ చేస్తున్నారు కదా అని అనుకుంటున్నారన్నయ్య. వాళ్ళు ఉండేది నోపు ఉన్న వాళ్ళకి ఏది తెలుస్తలేదన్నయ్య. మా కోసం తెలుసన్నయ్య.
అంటే ఒక పక్క ప్రభుత్వాలు సాయం చేయట్లేదు, మరి ఇప్పుడు సచివాలయం కూడా మీకు ఇంతవరకు పెన్షన్ ఏర్పాటు చేయలేదు. మరి గత తెలుగుదేశం పార్టీ కూడా అలాగే చేసింది, ఇప్పుడున్న వైసీపీ పార్టీ కూడా మీకు ఇలాగే చేసింది. అంటే మరి ఇప్పుడు మీరు ఎలా బ్రతుకుతారమ్మా? మరి ప్రభుత్వం నుంచి మీరు ఏమైనా సాయం కోరుతున్నారా?
మాకు అన్నయ్య చిన్న ఇల్లు అడుగుతున్నామన్నయ్య. ఇల్లు అడుగుతున్నాం. మా అబ్బాయికి అమ్మ డబ్బులు పడితే చాలన్నయ్య. నా కూతురుకు అమ్మ కూతురికి వెళ్తానంటే అక్కడ అమ్మ వద్దంటుందన్నయ్య. ఎందుకంటే మా అమ్మాయి వస్తే వాళ్ళు పావైపోతారంట అన్నయ్య. ఎందుకని అడిగితే మీ అమ్మాయి వద్దు మాకు అంటున్నారన్నయ్య. ఏ
ఎవరు స్కూల్లో టీచర్లా?
అమ్మ అక్క ఏ తంతు పోద్ది అంటే మీ అమ్మాయి వస్తే మాకు అంతుకు పోద్ది అని అంటుంది అక్క. ఏ తన్ని అంత చెప్తలేదు అన్నయ్య.
అంటే స్కూల్లో కూడా వీళ్ళని జాయిన్ చేసుకోవట్లేదు.
లేదు, మా అమ్మాయినంటే వద్దనేస్తుంది అమ్మ. మన ఇల్లు అడిగితే నీకు తీసుకుని రా, ఆధార్ కార్డులు అయ్యి వద్దు, ఆధార్ కార్డు అయ్యి వద్దు అనేస్తుంది అన్నయ్య. తీసుకొని రా అంటుంది. ఆధార్ కార్డు ఇస్తామంటే వద్దు అనేస్తుంది అన్నయ్య. ఎందుకు అడిగితే ఎందుకు చెప్తలేదన్నయ్య. మాకు వచ్చే బియ్యము బియ్యము అమ్మ గుడ్లు అయ్యి వచ్చి వాళ్ళు తీసుకున్నానని అమ్మ డబ్బులు పల్లి వాళ్ళు తీసుకున్నాను వద్దనేస్తున్నారని వెళ్ళి అడిగామని ఏది చెప్తలేదన్నయ్య అమ్మ.
రైట్. మరి సాయి గారు, అంటే ఫైనల్గా హర్ష సాయి గారు మీకు చేసిన సహాయం ఏదైతే ఉందో, అంటే మీరు నిన్న 2 రోజుల కిందట ఆయన చేసిన సహాయాన్ని బట్టి హర్ష సాయి గారి కోసం ఇంకా అంటే ఇప్పటికే చాలామందికి తెలుసు, ఆయన ఒక్క ఏరియా కాదు ప్రతి ఒక్క రాష్ట్రాన్ని కూడా ఆయన టచ్ చేస్తున్నారు. ప్రతి రాష్ట్రంలో ఉన్న పేద నిరుపేద బడుగు వర్గాలకి ఆయన సహాయకుడిగా నిలబడ్డాడు. ఆ మానవుల్లో ఒక దేవుడిగా, అంటే ఒక మానవీయతవాదిగా మారిపోయాడు ఆయన. అంటే దాన్ని అంటే రేపు ఈరోజు మీరు మీకు చేసిన సహాయం, ఈరోజు హర్ష సాయి గారు చేసిన మీకు చేసిన సహాయానికి మీరు ఏం చెప్తారు హర్ష సాయి గారు?
హర్ష సాయి కోసం అయితే మటుకు ఆయనకి జీవితాంతం రుణపడి ఉంటామండి కంపల్సరీ. ఆయనకి మాలాంటి వాళ్ళు ఎంతోమందికి ఎత్తుకొని ఎత్తుకొని వచ్చి సాయం చేస్తున్నారు. సాయం చేసింది కాక పెద్ద కొడుకులాగా ప్రతి ఇంటికి వెళ్ళి మేము ఉన్నాం అనుకొని లేని వాళ్ళందరికీ ముందు ఉంటున్నారు. ఒక నాయకులు కాదు, ఒక బిల్డర్లు కాదు అతను. అది మామూలుగా సాధారణ మనిషిలాగా వచ్చి నేను మీ అన్నయ్యని మీ తమ్ముడిని అనుకొని ఉండండి అమ్మ, మీకు మీలాంటి వాళ్ళ కోసం నేను ఉన్నానని సాయం చేస్తున్నారు సార్ అతను.
మరి ఫైనల్గా ఇటు ప్రభుత్వం కానీ అరసా సాయి గారిని కానీ అంటే మీరు ఎటువంటి సాయం కోరుతున్నారు? ఇంకా మీరు అంటే జీవితంలో అంటే ఎదగాలి, పిల్లలు చదువుకోవాలి, మీ ఇల్లు కూడా గడవాలి అని అంటే అరసా సాయి గారికి మీరు ఏం కోరుతున్నారు?
హర్ష సాయి గారికి అయితే నాకు ముందు ఆపరేషన్ గురించి చూస్తుంది సార్. ఆపరేషన్ నాకు చిన్న ఇల్లు అంటే ఇప్పిస్తే నాకు ఏదో దారి చూపించుకొని ఏదో బాధపడి నా భార్య పిల్లలు పోషించుకుంటానండి. నాకు అదే చాలు, నాకు ఇంకేటి అక్కర్లేదు.
మరి యాక్సిడెంట్కి గురైన మరి ఈ రోజుకి నేటికి 8 సంవత్సరాల పై చిలుక అవుతుంది. అంటే గడిచిన తెలుగుదేశం పార్టీ కానీ ఇప్పుడున్న వైసీపీ పార్టీ కానీ వీరికి ఎటువంటి సహాయాన్ని అందించలేదనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు పెన్షన్ లేదు, ఇప్పటి వరకు సరైన నివాస గృహం ఇవ్వలేకపోయారు. దీనికి తోడు కనీసం వాళ్ళ పిల్లలు చదివిద్దామనన్నా ఆ భిక్షాటన చేసుకుని ఈరోజు బతుకుతున్నారు భార్యాభర్తలు ఇద్దరు కూడా. ఆ భిక్షాటన చేసుకుని ఈ గృహంలో మరి ఏ మహాతల్లి అద్దెకిచ్చిందో ఆ తల్లికి నిజంగా వందనాలు చెప్పాలి. మరి ఎందుకనంటే వారు 2000 రూపాయలు అద్దెకిచ్చారు. నిజంగా వీరికి అద్దెకిచ్చిన వారిని కూడా అప్రిషియేట్ చేయాలి ఈ విషయంలో. మరి ఈ కోణంలో మరి వీరు ఇప్పుడు బతుకుతున్న ఈ కోణంలో అయ్యో మేము ఎలాగైపోయా మా పిల్లలైనా చదువుకోవాలని స్కూల్లో జాయిన్ చేస్తుంటే స్కూల్లో కూడా టీచర్లు మరి నిరాకరిస్తున్నారు. మీ పిల్లలు మా స్కూల్లో చదివితే మా స్కూల్ విలువ పోద్ది, మా యొక్క వాల్యూస్ పోతాయని చెప్పి మరి వారిని బయటికి తరిమేడు కూడా మరి వారే స్వయంగా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వాలు స్పందించాలి. ఈరోజు మరి ప్రభుత్వాలు మరి ఏమాత్రం స్పందిస్తున్నానో నాకు మరి ప్రజలకే అర్థమవుతుంది. రెండోది ఏంటంటే ఈరోజు ఎటువంటి సంబంధం లేకపోయినా ఒక తమ్ముడు కాకపోయినా, ఒక అన్నయ్య కాకపోయినా, ఒక కొడుకు కాకపోయినా, ఒక తండ్రి కాకపోయినా వాటన్నిటి స్థానంలో ఉండి అరసా సాయి ఈరోజు కొన్ని సంవత్సరాల నుంచి పేద నిరుపేద బడుగు వర్గాలకి అనేక రాష్ట్రాలు, అనేక గ్రామాలు, అనేక మండలాలు, అనేక జిల్లాలు వెళ్ళి అక్కడున్న మరి పేద నిరుపేద బడుగు వర్గాలతో పాటు వికలాంగులకి, అనారోగ్యవంతులకి, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారికి, ఎవరైతే చదువుకోలేని స్థితిలో ఉన్నారో వారికి, ఎవరైతే మరి రోడ్ల మీద సెలూన్ షాపులు పెట్టుకొని జీవించలేని స్థితిలో ఉంటే వారికి, అలాంటి వారికి సహాయం చేసుకుంటూ మరి తన వంతు సహాయాన్ని ఏదైతే ఉందో తన కష్టార్జితంలో వచ్చిన ఆ సంపాదనని ఈరోజు అట్టి వారికి ఇస్తున్నారు. ఆ కోణంలోనే మరి ఈరోజు సాయిని దర్శించి మరి సాయిని సందర్శించి మరి ప్రత్యేకంగా మరి 1,00,000 రూపాయలు ఇచ్చారని ఆయన చెప్తున్నారు. మరి 1,00,000 రూపాయలు మరి ఆయనకి మరి ఇంటి అవసరతల నిమిత్తము మరి ఇవ్వడం జరిగింది. మనకి రానున్న దినాల్లో కూడా మరి ఆయనకి సహకారంగా ఉంటానని వారు తెలియజేశారని మరి సాయి చెప్తున్నాడు. ఏదేమైనప్పటికీ కూడా వీరి జీవితాల్లో మరి ఒక వెలుగులు రావాలని, ఆ వెలుగులు రావడానికే మరి ఈరోజు అరస సాయి మరి ఇంటికి వచ్చాడేమోని మరి అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా సిటీవీ అయితే మరి ప్రత్యేకంగా మరి వీళ్ళు పరిచయం చేసిన నవీన్ని, అలాగే మరి నెంబర్ 1 స్థాయిలో ఉన్న అరస సాయిని మరి ప్రత్యేకంగా అభినందిస్తుంది. మరి ఇటు వారికి సాయం చేయడానికి మీరెవరైనా ఒకవేళ అటువంటి ఉంటే మరి వీళ్ళు స్క్రీన్ మీద వీళ్ళ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా వీలైతే వారి చేత నెంబర్ చెప్పించిన ప్రయత్నం చేద్దాం. సాయి గారు చెప్పండి, అంటే ఒకవేళ మీకు ఎవరైనా ఒకరు సాయం చేయాలన్న ఆలోచన కలిగి ఉంటే ఎవరొకరు ఉంటారు కదా, ఇప్పుడు అరసా సాయి లాంటి వారు వచ్చారు, అటువంటి వారికి మీ నెంబర్ ఏమైనా ఇస్తారా?
వచ్చాను సార్.
83328 73543. Sai Kumar నా పేరు.
మళ్ళీ చెప్పండి.
8332873543.
అకౌంట్ ఇదే పేరు మీద ఉంటుందా?
ఇదే నెంబర్ సార్ నాది.
ఇదే పేరు మీద ఉంటుంది.
ఇదే నెంబర్ సార్.
రైట్. ఈ ఏరియా పేరు?
ఈ area Duvvada colony.
Duvvada colony.
అవును sir.
Branch?
Branch Union Bank.
Union Bank. Right. Video journalist కీర్తితో CTV news Vizag, Venugopal.